రాజకీయాలుగానే లేదు, కానీ ప్రజలకి మంచి చేశాడు, కొత్తగా వచ్చినాడు, ఆ దేవుడు కానీ ఆశీర్వాదం ఉండాలని మౌన దీక్ష చేసినాను శివ. గెలవాలని చేసినాము, ప్రజలకి మంచి చేయాలని.
సో పార్థసారథి గురించి మీరు ఏమన్నా కావాలని ఏమన్నా పార్టీలో కానీ అట్లా ఏమన్నా ఆశించి ఏమన్నా మాలధార ఏం చాలామంది అంటున్నారు, ఏం దాని గురించి ఏమైనా?
నేను ఏం ఆశించాను, నా నాను ఇది కావాలా అది కావాలని నాకు వద్దు. నాకే నా అంటే నాకు రాజకీయంలో లేదు కదా శివ, నాకు తెలియదు. నేను గెలవాలని కోరుకున్నా, అది గెలిచినాడు. నా అమ్మాయి అది ప్రజలకు బాగా చేస్తే అంతే చాలా. ప్రజలకి ఎప్పటికే ప్రజలకోటే బాగా చేసుకుంటే పోతే ఎప్పటికీ అతనే ఉంటాడు. ఇంకా
Adoni బీజేపీ MLA గెలుపు కోసం ఓ వీరాభిమాని చేసిన వింత మొక్కు ఇది. ఏకంగా నూట ఎనిమిది రోజులు మౌన దీక్ష చేసి శివమాల ధరించాడు. ఇంతకీ ఎవరా అభిమాని, ఎందుకి దీక్ష? Adoni మండలం సంతేకుడ్లూరుకు చెందిన శేషప్ప అనే వ్యక్తి ఎమ్మెల్యే పార్థసారథి గెలవాలని కోరుకుంటూ ఈ మౌన దీక్ష చేపట్టాడు. ఆయన భక్తికి అభిమానానికి MLA స్వయంగా సన్మానం చేశారు. భవిష్యత్తులో ఎమ్మెల్యే పార్థసారథి ప్రజలకు మంచి చేస్తే ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి మంత్రి కావాలని తాను దేవుడిని వేడుకుంటున్నానని అంటున్న ఈ ఆసక్తికరమైన కథ మీకోసం.
అందరికీ నమస్తే, welcome to our Satyam Kosam news channel. Adoni M L A Parthasarathi వీరాభిమానులు చాలామంది ఉంటారు, రాజకీయంగా చాలామంది అభిమానులు ఉంటారు. అయితే బీజేపీ పార్టీలో లేకున్నా MLA పార్థసారథిపై వీరాభిమానంతో ఎక్కడైనా స్వామిమాల ధరిస్తే వాళ్ళ కుటుంబం కోసమో లేక వ్యక్తిగత మంచి కోసమో స్వామిమాల ధారణ చేస్తారు. అయితే కర్నూలు జిల్లా Adoni మండలం సంతేకుడ్లూరు గ్రామానికి చెందిన కురువా శేషప్ప నూట ఎనిమిది రోజులు శివమాల ధరించి, అది కూడా కేవలం Adoni ఎమ్మెల్యే పార్థసారథి కోసమే తాను మౌనవ్రతం పాటించి ఆ దీక్ష ముగించారు. అసలు ఈ దీక్ష పెట్టిన వెనుక కారణాలు ఏంటి, కురువ శేష ఎందుకు ఈ దీక్ష చేపట్టారు, MLA అంటే ఎందుకు అంత వీరాభిమానాన్ని తెలుసుకుందాం. ఈరోజు మనము ఆయన నివాసం వద్దే ఉన్నాము. కురువ ఈరన్న మన దగ్గర, కురువ శేషప్ప మన దగ్గర ఉన్నారు. అన్న చెప్పండి, ఎమ్మెల్యే పార్థసారథి గురించి మీరు నూట ఎనిమిది రోజులు మాల వేశారంట, నిజమా?
ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. నేను మాల వేసింది నిజము, మౌన దీక్ష చేసింది నిజము. నేను రాజకీయాలుగానే లేదు, కానీ ప్రజలకి మంచి చేశాడు, కొత్తగా వచ్చినాడు, ఆ దేవుడు కానీ ఆశీర్వాదం ఉండాలని మౌన దీక్ష చేసినాను శివ. గెలవాలని చేసినాము, ప్రజలకి మంచి చేయాలని వేసినాను శివ. మాల మాల వేసినప్పటి నుంచి మాల తీసేంత వరకు మాటలు లేవు.
ఒక పూట భోజనము, ఒక పూట అల్ప అల్పారం ఉంటుంది. ఇంకా పొద్దున ఏమి ఉండదు నాకు.
అంటే ఎందుకు ఇట్లా ఎమ్మెల్యే పార్థసారథి కోసమే చేశారు? మీ కుటుంబం కోసం కానీ మీకోసం కానీ వేయచ్చు కదా.
నా కుటుంబం కోసము నా కోసం వేస్తే మా కుటుంబం ఒకటే బాగుంటుంది. అదే వాళ్ళ కోసం వేస్తే ప్రజలంతా బాగుంటుంది. ప్రజలకు మంచి చేయాలని, మంచి చేస్తాడని నమ్మకంతో నేను మాల వేసిన శివ. మా కుటుంబం కోసము నేను కోరాను. మా కుటుంబం దేవుడు సల్లా చూస్తాడు, అందరిని బాగా చూడాలని నా నమ్మకము అంతే.
అంటే మీరు మాల చేసినప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యే పార్థసారథి గెలిచారు, అధికారం కూడా చేపట్టారు. అప్పుడు మీరు మాల ధరించడం జరిగింది.
అప్పుడు కార్తీక మాసంలో వేసినాము మాల. శివరాత్రికి శివరాత్రి నాడు పదకొండు ముక్కలకి మాల తీసిండేది.
ఈ విషయము ఎమ్మెల్యే పార్థసారథికి చెప్పారా లేకపోతే మీరు ఎవరో వేరే వాళ్ళు చెప్పారా?
ఎవరు నేను చెప్పలే, మా బీజేపీ మల్లికార్జున స్వామి ఆయన చెప్పినాడమే ఆయనకు తెలుసు అంత. బీజేపీ మల్లికార్జున ఉండడు కదా, ఆయనకి అంతా తెలుసు.
ఎమ్మెల్యే పార్థసారథి ఇట్లా తెలిసిన వాళ్ళు చేసి మీకు ఏమైనా ఫోన్ కానీ వేరే వాళ్ళు మాట్లాడించడం జరిగిందా?
లేదు, ఎవరు ఫోన్ చేయలే, ఎవరు లేదు. మీరు ఒకసారి ఫోన్ చేసిండ్రు కదా, అప్పుడు మాటలు లేవు నాకు, అందుకోసం అంతా అయిపోయినాక చేస్తామని ఇక ఇప్పుడు వచ్చినారు అంతే. ఎవరు
అయితే ఇప్పుడు ఎమ్మెల్యే పార్థసారథి కోసమే మాల వేసామంటున్నారు. మీ ఇంట్లో వాళ్ళు కానీ చుట్టూ బంధువులు కానీ పార్టీలో కూడా లేరు మీరు.
లేదు లేదు,
ఏమన్నారు ఇంట్లో వాళ్ళు ఇట్లా ఎమ్మెల్యే పార్థ కోసమే ఇట్లా శివమాల ధరించడం ఒకవైతే అయితే మూ మాట్లాడకుండా మూ మూగ భాషలో ఉండడం అది ఒక మనోవర్తం ఉండొచ్చు. అది ఎట్లా మీరు ఇంట్లో వాళ్ళు ఎలా Support చేశారు?
నాకు అంతా Support చేసినారు వాళ్ళు. కానీ నా లెక్కే నేను కానీ గుడిలో పూజ చేసుకోలేను, ఇంట్లోనే పూజ. ఇంట్లో శివప్ప కానీ ఇంతెత్తున్నాడు. గుడిలో చేసుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క నమ్మని అంటున్నారు. నాకే మాట ఎవరైనా తిడితే తిట్టుకునేది అయ్యలేదు, వాళ్ళ హక్కుతో చూపిస్తే నాకు అయ్యలేదు. గుడి అన్నాక అందరికీ ఉంటుంది, అందుకోసం ఇదేం బాగా కాదు నాకని ఇంట్లోనే శివప్పని పెట్టుకొని నేను ఇంట్లోనే పూజ చేసుకుని గుడికోటి పోయేస్తుంటే. ఈడ నీలకంఠరాయ గుడి ఉండదు, నీలకంఠరాయ గుడికి పోయి వస్తుంటే ఇరుముడి కానీ ఆడే కట్టుకున్నా. కానీ మా వాళ్ళు కానీ నేను లేచేది రాత్రి ఒకటి గంట, ఒంటి గంటకు లేచి నాలుగు గంటల పూజ అవ్వాలి. నా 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 సరిగా మా మా వాళ్ళు కానీ లేచి కసు ఊడిసి అంతా బండ్లు కడిగి నాకు Support చేసినారు. వాళ్ళ Support నాకు ఉన్నిన కోసం నాకు ధైర్యం ఉంది శివ.
అంటే ఇప్పుడు సో పార్థసారథి గురించి మీరు ఏమన్నా కావాలని ఏమైనా పార్టీలో కానీ అట్లా ఏమైనా ఆశించి ఏమైనా మాలధార ఏం చాలామంది అంటున్నారు, ఏం దాని మీరు ఏమైనా అంటారు?
వాళ్ళకి కానీ నేనేం ఆశించాను, నా నాను ఇది కావాలా అది కావాలని నాకు వద్దు. నాకే నాను ఆశించేదేమంటే ఏం లేదు, నాకు చదువుగానే లేదు కదా, నేను ఆశించే కానీ నేను ఏం చేసేకి లేదు కదా శివ. అందుకోసమే ఇప్పుడు నా కొడుకు పది చదువుతున్నాడు కదా, ఇప్పుడు పది పాస్ అయితే నా కొడుకు ఏమన్నారు అంత సీటు పా కానీ గవర్నమెంట్ హాస్టల్ కానీ కాలేజ్ కానీ అదొకటి Support చేస్తే కానీ అంతే చాలు కూడా. నా
అంటే ఏం పని చేస్తుంటారు మీరు? ఎంత మీ కుటుంబం ఎలా గడుస్తుంది?
నేను కూలి పని శివ, నాకేం చేయను లేదు, కూలి పని చేయాలా. నేను కార్ డ్రైవరు, నాకు ఇంకా కార్ డ్రైవర్ తప్ప ఇంకొకటి రాదు. కానీ నాకు ఎప్పుడో ఒకటిసారి దొరుకుతుంది. మా వాళ్ళే అంతా కూలిపోతారు, అది దాన్నే కూలి దుడుచుకొని తినేది అంతే మన శివ.
అంటే చివరిగా ఇప్పుడు ఎమ్మెల్యే పార్థసారథి గెలిచారు, ఇప్పుడు దాదాపు తొమ్మిది నెలల పల్లె అవుతుంది. ఎలా చేస్తున్నారు పరిపాలన, ఎట్లుంది ఎమ్మెల్యే పార్థసారథి Adoni నియోజకవర్గం అభివృద్ధి?
అంటే నాకు రాజకీయంలో లేదు కదా శివ, నాకు తెలదు. నేను గెలవాలని కోరుకున్నా, అది గెలిచినాడు. నా శివ మల్లికార్జున స్వామికి మొక్కుంటే గెలి గెలిపించినాడు, నా కోరిక తీర్చినాడు. నేను అతని కోరిక నేను తీర్చాలి కదా అని నేను మాల మౌన దీక్ష చేసినాము, మాల వేసినాము, అంత అయిపోయింది శివ.
అంటే మాల వేయాలని ఎన్నికల ముందే మీరు కోరుకున్నారా?
అది నా అతని ఇంకోటి శివ, ఒక సంవత్సరం ముందే నాకే తెలిపినాడు. ఒక సంవత్సరం ముందే ఇదే మళ్ళీ స్వామికని చెప్పిన, ఇంకా అయిపోయి శివ నీవు తెల్ల బట్టలు వేసుకునే టైం వచ్చింది, మాల వేసుకున్నప్పుడే మరి లేకుంటే మల్లికార్జున బీజేపీ ఉన్నాడు కదా, ఆ స్వామిని అడగండి, ఆ స్వామి చెప్తాడు. అదేమో అట్లా అయ్యేది చెప్పినాడు. కానీ అందుకోసమే ఆ మల్లికార్జున స్వామికి కానీ మొక్కున్నా. ఇంకా కొత్తగా వచ్చినాడు కదా, అతని కానీ కొంత అవకాశం ఇవ్వాలి ఆ స్వామికి అని మొక్కున్నా, వేసినాను. మౌన దీక్ష చేసినాము, అంతా బాగా చూసుకున్నాడు. నాకు భంగంగానే కాలే. నూట ఎనిమిది రోజులు వేస్తే కానీ ఒక్క రోజున భంగం కాలే శివ. మా వాళ్ళు కానీ బాగా Support చేసినారు నాకు.
మరి మీ ఊరు కానీ ఇది బీజేపీ నాయకులు మిమ్మల్ని మెచ్చుకోవడం కానీ ఏమైనా సన్మానించి అలాంటి చేశారా?
బీజేపీ మల్లికార్జున, మళ్ళా రెడ్డి విష్ణప్ప, ఆ స్వామి అందరు నా పిలిచిపోయి ఎమ్మెల్యే సా సారి పార్థ సారి దగ్గర పోయి పూలు అతని అతని చేత పూల మాల వేసి కండువ వేపించి వేపించుకొని వచ్చినారు. అప్పుడు ఒకసారి
మీకేమనిపించింది అప్పుడు మరి?
మాల ఉండను, మాట్లాడక లేదు ఇంక నాకు.
అవును, ఇప్పుడు చెప్పండి మళ్ళీ, అప్పుడు సంతోషం ఇప్పుడు ఎట్లా ఉంటుంది?
నాకేం సంతోషం, అప్పుడే సంతోషమైంది, గెలిచినప్పుడే సంతోషమైంది శివ నాకు. అందుకోసమే నేను కోరిక అతని మా కోరిక అతను తీర్చినాడు, అతని కోరిక మనం తీర్చించాలని వేసినా శివ నన్ను.
ఇప్పుడు ఎమ్మెల్యే పార్థసారథి నెక్స్ట్ భవిష్యత్తులో ఏం కావాలని మీరు అనుకుంటున్నారు?
అది నాకేం తెలుసు శివ, అంత దేవుంది. అది ప్రజలకు బాగా చేస్తే అంతే చాలా.
అంటే
ప్రజలకి ఎప్పటికే ప్రజలకోటే బాగా చేసుకుంటే పోతే ఎప్పటికీ అతనే ఉంటాడు. ఇంకా ఇంకొకరికి ఏ వేయరు కదా. ప్రజ ప్రజలు కానీ ఏం తెలుసుకుంటారో, ఏ బాగా చేసాడా, మాకు బాగా చేసినాడు, మాకు బాగా చేసినాడు అని ప్రజలు ప్రతి ఒక్కరు ఆయన ఆ స్వామికే వేస్తారు ఇంకా అని నేను చెప్తున్నాను శివ.
చివరిగా ఏమని చెప్పాలనుకుంటున్నారు ఎమ్మెల్యేకి మీ ద్వారా?
నేనేం చెప్పాలి శివ, అంతా అతనే.
అంటే మీ కోరిక.
మాకంటే చేను లేదు, భూమి లేదు, కూలి తుడుచుకొని తినేవాడు. ఆయన తెలిసింది చేయని, దానికి ఏమి ఉండలేదు శివ. నేనంటే కోరుకోను, నేను అడగను కూడా. ఇప్పుడు పుట్టి ఇన్నేళ్ళు అయింది, ఒక్కరు నేను అడగలే. ఏమేమి నాకంటే ఏ ఆ రాజకీయం వస్తే కానీ నాకేం చేయలే.
అంతే శివ.
ఆ, ఇది కురువా శేషప్ప అయితే Adoni MLA పార్థసారథి కోసము నూట ఎనిమిది రోజులు మౌనవ్రతం పాటించి శివమాల ధరించి ఆ మాలని దీక్ష చేపట్టారు. ఆ, ఏ స్వార్థం లేకున్నట్ల ఇలాంటి వాళ్ళు కూడా ఆ MLA పార్థసారథికి అభిమానులు ఉంటే అతిశయోక్తి కాదు. వీడియో జర్నలిస్టు శాంతిపురితో నాగరాజ్, పబ్లిక్ రిపోర్ట్. రైట్.